Best health packages up to 80% discount. Tirumala Diagnostics.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. కర్కటే పూర్వ ఫల్గుణ్యాం తులసీకాననోద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సృజినిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. శ్రీ భూనీలా సమేత గోదారంగనాథ స్వామినే నమః. మాలే మణివണ്ണా మార్గళి నీరాడువాన్ మేలయ్యార్ సెయ్యనగళ్ వేండువన కెట్టియేల్ జ్ఞాలత్తి ఎల్లాం నడుంగ మురల్వన పాలన్న వண்ணత్తువున్ పాంజ సెన్నియమే పోల్వన సెంగగళ్ పోய்ப்பாடுடையனவே சாலப்பெரும் பழையே பல்லாண்டி சைப்பாரே கோலவிளக்கே கொடியே பிதானமே ఆలినిలయ్యాయ్ అరుళేలోరెంబావాయ్. మాలే ఆశ్రిత వ్యామోహం కలిగినటువంటి వాడా అంటే ఒక్కసారి తనను ఆశ్రయించినట్టయితే వాళ్ళ పట్ల వ్యామోహం తానే కలిగి ఉండి వారి వెంట వెళ్ళి వారికి కావాల్సినవన్నీ చేస్తూ ఉంటాడు. ఓ ఉజ్వల నీలమణి, ప్రకాశించేటటువంటి నల్లని మణి ఏదైతే ఉందో ఆ మణిలాగా ప్రకాశిస్తూ ఉండేటటువంటి వాడా. ఆ మణి కాంతి బాహ్యమైంది, స్వభావం కూడా అలా ప్రకాశించే స్వభావం కలిగినటువంటి వాడా. అఘటన ఘటన సామర్థ్యం కలిగినటువంటి వాడా. మర్రాకు మీద పరుండి లోకాన్నంతా పరిపాలించేవాడా. ఆయన ఏమని చెప్తారండి? శ్రీవిల్లిపుత్తూరులో ఉన్నటువంటి స్వామి ఎవరు? వటపత్రసాయి. కరారవిందేన పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటే శయానం బాలం ముకుందం మనసా స్మరామి అని కదా ఆయన గురించి చెప్పుకుంటాం. అమాయకంగా వటపత్రం మీద పడుకున్న పసిపిల్లవాడిలాగా ఒంటి మీద నూలుపోగు కూడా లేకుండా ఉన్నటువంటి ఆ బిడ్డ ఈ 14 లోకాలు ఏమిటి, విశ్వ విశ్వాంతరాళాల వ్యవహారం అంతా అక్కడే ఉండి నడిపిస్తూ ఉంటాడు. అందుకే అఘటన ఘటన సామర్థ్యుడు. ఇది జరగదు అనుకున్నటువంటి విషయాన్ని కూడా చక్కగా జరిగేట్టుగా చేయడంలో సామర్థ్యం కలిగినటువంటి వాడు. అట్లాంటి వాడివి నువ్వు ఉన్నావయ్యా. ఏమిటంటే మేము మార్గశీర్ష స్నానం చెయ్యాలి అనుకుంటున్నాం.
దానికి కావలసిన పరికరాలు కావాలని నీ దగ్గరికి వచ్చాం. ఈ మార్గశీర్ష స్నానానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఏ ఏ పరికరాలు తీసుకుని వెళ్ళాలో అవన్నీ నువ్వు ఇవ్వాలి మాకు. అవి ఎందుకంటే ఈ వ్రతం చేసేటప్పుడు ఏ విధంగా ఉండాలి అని పూర్వులు చెప్పారు. ఆ పూర్వులు చెప్పినటువంటి వాళ్ళు ఆచరించారు. అందువల్ల మేం కూడా అలాగే ఆచరించాలనుకుంటున్నాము. అలా ఆచరించాలంటే వారు ఏ ఏ వస్తువులను ఉపయోగించారో మేం కూడా వాటిని వాడాలి కదా. అందుకని విను, మాకేం కావాలో చెప్తాం, అన్నీ చెప్తాం, ఆ పరికరాలన్నీ చెప్తాం. ఈ వ్రతం చేయడానికి కావాల్సిన పరికరాలు, ఈ భూమండలం అంతా వణికేట్టు శబ్దం చేసేది, పాలలాగా తెల్లగా ఉన్నది, నీ పాంచజన్యం అనేటటువంటి శంఖాన్ని పోలినటువంటి శంఖాలు కావాలి. లోకంలో ఇంకెక్కడుంటాయండి పాంచజన్యం లాంటి శంఖం? మరి ఎక్కడుంటుంది? అది మామూలుగా సముద్రంలో అన్ని శంఖాల్లాగా పుట్టినటువంటిది కాదు కదా, దాని ఉత్పత్తే వేరు. అటువంటి శంఖం కావాలట. అటువంటి శంఖం అంటే అదే కావాలని అర్థం. అంటే ఏమిటి? దాన్ని ధరించినటువంటి కృష్ణుడు కావాలి వాళ్ళకి. అది ఎట్లా ఉంటుంది? తెల్లగా పాల సముద్రం పాలలాగా తెల్లగా ఉంటుంది. అది ఒక్కసారి ఊదితే లోకాలన్నీ గజ గజ గజలాడిపోతాయి. అవలేదు, భారత యుద్ధ సమయంలో ఒక్కసారి ఆ శంఖాన్ని ఊదేటప్పటికీ కౌరవ సైన్యమంతా దద్దరిల్లిపోయింది కదా. అటువంటి శంఖ, అది ఒకటే శంఖం వీళ్ళకి చాలా కావాలి. ఎంతమంది ఉన్నారో అన్నీ కావాలట. అంతేకాకుండా చాలా పెద్దది విశాలంగా ఉండేటటువంటి పర అనేటటువంటి వాయిద్యం కావాలి. అది కదా వీళ్ళు అడిగి ఆయన ఇస్తానంటే బయలుదేరి వచ్చినటువంటిది. దాంతో పాటుగా మంగళగానం చేసే భాగవతులు కావాలి, మంగళ దీపాలు కావాలి, ధ్వజాలు కావాలి, మేలుకట్లు కావాలి. ఇవన్నీ ఇస్తే వ్రతం చేస్తాం. ఆ వ్రతం వల్ల లోకానికి మేలు కలుగుతుంది. ఈ వ్రతం చేసే వాళ్ళు ఏం చేస్తారండి? ఏదన్నా మనకి పల్లెటూళ్ళల్లో మాత్రమే ఇప్పుడు అక్కడక్కడా నిలిచి ఉంది. ఏమంటే మంగళసూత్రాలు తీసుకొచ్చేటప్పుడు కానీ, ఎవరైనా పెళ్లి కొడుకు మొదలైనటువంటి వాళ్ళు పెళ్లి కూతురు కానీ అలా తీసుకొచ్చేటప్పుడు కానీ పైన ఒక చాందిని లాంటిది పట్టుకుంటారు. అంటే రూమ్ నడిచేటప్పుడు మొత్తం అంతా చాందిని నడపలేరు కనుక ఏదో నలుగురు నాలుగు పక్కల పట్టుకుని ఒక పెద్ద దుప్పట్లాంటిది ఇలా పైకెత్తి పట్టుకుని దాని కింద నడిపించుకుంటూ పెడతారు. కానీ మేం వ్రతం చేస్తున్నాం, ఈ వ్రతానికి అట్లా నలుగురు ఏదో ఒక దుప్పటి పట్టుకునో ఒక వస్త్రం పట్టుకుంటేనో సరిపోదు, అసలు చాందినీనే ఉండాలయ్యా. మేలుకట్టు లేక చాందిని అంటారు. అంటే గమనించండి, మనకి పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు పైన పందిరి వేసి పందిరి కింద తెల్లని వస్త్రం ఒకటి వేస్తారు. లేదా ఈ మధ్యకాలంలో అది లేకుండానే ఈ వస్త్రాలతోనే మనకి పందిళ్ళు లాంటివి వేసేస్తూ ఉన్నారు. అలాంటిది ఎందుకంటే చల్లదనం ఉంటుంది, దానివల్ల ఈ చాందినీలు కావాలి. అంటే ఒట్టి చాందినీ సరిపోదు ఈవిడికి, పైన ఉండాలి, కప్పు ఉండాలి, కింద చాందినీ ఉండాలి, అలాంటిది ఉండాలి. నీది నీ కోసం మేం చేసే వ్రతానికి ఆ మాత్రం విలువ లేదా ఏమిటి? చాందినీలు కావాలి, శంఖాలు కావాలి, మేం నడిచి వెడుతూ ఉంటే ముందు నీ గుణగానం చేసే భాగవతులు కావాలి. ఊరేగింపుగా ఎక్కడికైనా వెడుతూ ఉన్నప్పుడు ఏముంటుందండి, ముందు పాటలు పాడేవాళ్ళు ఉంటారు, నృత్యాలు చేసేవాళ్ళు ఉంటారు, వేద స్వస్తి చదివే వాళ్ళు ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, స్వామివారి బ్రహ్మోత్సవాలు తిరుమలలో జరుగుతూ ఉంటే స్వామివారు అలా ఊరేగింపుగా వస్తూ ఉంటారు వాహనం మీద. ముందు జీయర్లు నిలబడి ద్రవిడ వేదం చదువుతారు, స్మార్త పండితులు మామూలు వేదం చదువుతారు, ఆ తర్వాత పాటలు పాడేవాళ్ళు, కోలాటాలు ఆడేవాళ్ళు, నృత్యాలు చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు ఒక ఊరేగింపులో. అటువంటి ఊరేగింపుగా పెడతాం మేము స్నానం చేయడం అంటే. మామూలు స్నానం కాదు ఇది. స్నానం చాలా రకాలు అనుకున్నాం కదా, అందులో ఇది నీతో కలిసి చేసే స్నానం, అంటే జ్ఞానంతో కలిసి చేసే స్నానం. జ్ఞానంతో కలిసి చేసే స్నానం అంటే తమని జ్ఞానంగా తెలుసుకుని, అంటే తాము తెలుసుకున్న జ్ఞానం ఏదైతే ఉందో భగవంతుడు తప్ప మిగిలిందంతా వృధానే జ్ఞానం ఉందే, ఆ జ్ఞానం తెలిసి భగవంతుడితో కలిసి చేసేటటువంటి స్నానం, ఆరాధ్య దైవంతో కలిసి చేసే స్నానం. కనుక దీనికి ఊరేగింపుగా వెళ్ళాలి, ఒక్కళ్ళు వెళ్ళడం కాదు. అలా వెళ్ళేటప్పుడు ముందు పాటలు పాడి నీ గుణగానం చేసేటటువంటి భాగవతులు ఉండాలి. దారి పొడుగునా మంచి మంగళ దీపాలు ఉండాలి. కాగడాలు పట్టుకుంటారు కదండి, కాగడాలు పట్టుకున్న పగటిపూట కాడ కాగడాలు వేస్తారు, అది ఒక లాంఛనం. అవన్నీ పట్టుకుని ఆ దీపాలు పట్టుకుని మాతో వచ్చేటటువంటి వాళ్ళు ఉండాలి. ఇవన్నీ ఉండి మేము స్నానానికి వెళ్ళాలి. ఈ మాట మేం చెప్పలా, ఇంతకు ముందు మార్గశిర స్నానం చేసినటువంటి పెద్దలు చెప్పారు ఎలా చేయాలో ఈ వ్రతాన్ని. కనుక అవన్నీ మాకివ్వు, ఇస్తే మేము ఈ వ్రతం చేస్తాం. ఎందుకు ఈ వ్రతం? లోక కళ్యాణం కోసం. లోకం ఆనందంగా ఉంటుంది మేము ఈ వ్రతం చేసినట్టయితే అని చెప్పి వీళ్ళు ఏమేం కోరుకున్నారు? చాందిని కావాలి, భాగవతులు కావాలి, దీపాలు కావాలి, గుణగానం చేయడానికి కావలసినటువంటి పర అనేటటువంటి వాయిద్యం కావాలి. ఇవన్నీ ఇస్తామనయ్యా వచ్చాం మేము, అందుకని మాకు దర్శనమిచ్చి వీటన్నిటినీ ప్రసాదించవలసిందే అని చెప్పి గోదాదేవి చెల్లులతో పాటు వెళ్ళి మేమందరం ఇందుకు వచ్చాము అని చెప్పి తన భావాలను అక్కడ నివేదించుకున్నది. స్వచ్ఛిష్టమాలికా బంధ గంధబంధురజిష్ణవే విష్ణు చిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం. స్వస్తి.